పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. అతి శ్రేష్టమైన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బైబిల్ గ్రంథ అధ్యయనమునకు స్వాగతం. వేద పాఠశాల ప్రసారాల్లో యోనా గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. క్లుప్తమైన 4 అధ్యాయాలు గల యోనా గ్రంథములోని మొదటి అధ్యాయములో యోనా దేవునిలోనికి రాక దేవుని కొరకు వెళ్లకుండా తప్పించుకోవడాన్ని మనం చూశాం. రెండవ అధ్యాయములో యోనా మనస్సు మార్చబడి ప్రోత్సహించబడి దేవునిలోనికి దేవుని కొరకు రావడానికి గొప్ప మత్స్యముచే మృంగబడడం, చేప కడుపులో నుండి ప్రార్థించడం మనం చూశాం. ఇప్పుడు యోనా గ్రంథము 2వ అధ్యాయం మనం చదువుకుందాం. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించెను: నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకుని ఉన్నవి. నీ తరంగములను నీ కరులను నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకుని ఉన్నవి. సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది. సముద్రపు నాచు నా తలకు చుట్టుకుని ఉన్నది. నేను మరెన్నటికిని ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. పర్వతముల పునాదుల్లోనికి నేను దిగియున్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించి ఉన్నావు. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటిని. నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థ దేవతలయందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలుల నర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కు బల్లను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేలమీద కక్కివేశాను. ప్రేమగల దేవుడు ప్రవక్త అయిన యోనాను పిలిచి అష్షూరీయుల ముఖ్య పట్టణమయున్న నీనెవెకు వెళ్ళి దేవుని ప్రజల శత్రువులైన నీనెవె పట్నస్థుల యొద్దకు వెళ్ళి సువార్త ప్రకటించమని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు కృపా ప్రేమలు గలవాడని, రక్షణ ఉజ్జీవాన్ని నీనెవె పట్నస్థుల్లో కలిగించగలడని, వారు పశ్చాత్తాపపడినట్లయితే దేవుని తీర్పు ఉగ్రతల నుండి తప్పించబడగలరని ఎరిగి అస్సూరీయులపై ఉన్న ద్వేషం వలన వారికి సువార్త ప్రకటించడానికి ఇష్టపడలేదు. అసలు నీనెవె వారు రక్షణ పొందడమే యోనాకు ఇష్టములేక తర్షీషుకు బయలుదేరాడు. తర్షీషు నీనెవెకు ప్రయాణము చేయలేనంత దూరములో ఉంది. దేవుని చిత్తం కాకపోయినా అక్కడ ఒక ఓడ కనబడింది. తప్పించుకోవడానికి ఏదైతేనేం ఎక్కాడంతే. నిజంగా మనము దేవుని చిత్తాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నప్పుడు అందుకు వీలుగా వ్యతిరేకమైన విరుద్ధమైన అవకాశాలు కూడా మెండుగానే ఉంటాయి. ఎవరికైనా దేవుని చిత్తములో నుండి పారిపోవడానికి రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయడమంటే సైతానుకు ఎంతో సరదా. దేవుడు సర్వాధికారి అయినప్పటికీ తన సృష్టి అయిన మనిషిని తనవలే స్వాతంత్ర్యం గలవాడిగా చేసినందున మనిషిని దేనికి బలవంతం చేయడు. కాని మనిషి తన స్వచిత్తాన్ని జరిగించాలని ఆశిస్తాడు, అవకాశాలు కూడా ఇస్తాడు. ఈ విధంగా దేవుని చిత్తము యోనా జీవితములో జరిగించడానికి దేవుడు తుఫానునొక అవకాశంగా పంపించాడు. తనను ప్రశ్నిస్తున్న ఓడలోని వారికి తానెవరు అనేది, ఎందు నిమిత్తము ఈ విధంగా సంభవించింది వారికి తెలియజేసి తన్ను సముద్రములో పారవేయుండని కోరాడు. యోనా గ్రంథం 2వ అధ్యాయమంతా యోనా చేప కడుపులోనున్న దృశ్యాన్ని మనకు చూపిస్తుంది. 2వ అధ్యాయములోని మొదటి 9 వచనాలు యోనా తలంపులయున్నాయి. చేప కడుపులో నుండి యోనా దేవుని గ్రంథాన్ని స్మరించాడు. 10వ వచనములో దేవుని ఆజ్ఞగా ఆ చేప యోనాను కక్కివేసింది. యోనా చేప కడుపులో నుండి దేవుని వాక్యాన్ని నెమరవేసుకున్నాడు.
యేసు తల్లి అయిన మరియ కూడా దూత ఆమెకు శుభవార్త వినిపించి వెళ్ళినప్పుడు పాత నిబంధనలోని వాక్యాలను ఉదాహరించి పాడి ఆరాధించింది. వాక్యముతో తనను తాను ఎంతగానో నింపుకుంది. యోనా కూడా లేఖనాలను ఎంతగానో ఎరిగి ఉన్నాడు. యోనా తనలో తాను చదువుకున్న వాక్య భాగాలు యోబు 15వ అధ్యాయము 13వ వచనం, విలాపవాక్యములు 3వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం, యిర్మీయా 7వ అధ్యాయం, రాజులు మొదటి గ్రంథం 8వ అధ్యాయము, ఇంకా కీర్తనల గ్రంథములోని 130, 18, 22, 120 అధ్యాయాల్లో నుండి వాక్య భాగాలను ఉదాహరిస్తూ దేవునికి ప్రార్థించాడు. చేప కడుపులో ఉన్నప్పుడు యోనా దేవునికి మ్రొక్కుబడులు చేశాడు. మొదటి అధ్యాయానికి సంబంధించి యోనా దేవుని యొద్దకు రావడం లేదు, దేవుని కొరకు వెళ్ళడం లేదు. ఇక రెండవ అధ్యాయానికి సంబంధించి యోనా వస్తున్నాడు. 3 రాత్రింబగళ్ల చేప కడుపులో నివాసం యోనా స్వేచ్ఛా చిత్తాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. ఆ ప్రార్థనలో అతడు, నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీకు బలులు నర్పింతాను, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కు బల్లను చెల్లింపక మాననని దేవునితో ఒప్పుకొని రక్షణ యెహోవా యొద్దనే దొరుకును అని అంగీకరించాడు. ఈ విధంగా మొదటి అధ్యాయములో కాదు అన్నాడు, రెండవ అధ్యాయములో అవును అని చెప్పాడు. చేప కడుపులో ఉన్నప్పుడు యోనా గొప్ప అవసరతను కలిగి ఉన్నాడు. బైబిల్ గ్రంథమంతటిలో మనము చూసినట్టయితే దేవుని బిడ్డల జీవితాల్లోనికి దేవుడు ఆయా తుఫానులను అనుమతించాడు. దేవుడు తనవారి జీవితాల్లోనికి రానిచ్చిన సదరు అనుభవాలకు వారు సరైన విధంగా లేక అనుకూలంగా స్పందించినప్పుడు వారికి దానిలో విడుదల దొరుకుతుంది. దేవుడి విధంగా తన ప్రజలను విడిపించాడు. యోబును ఎంత గొప్ప విధానములో దేవుడు విడిపించాడో మనం చూశాం. నిజానికి యోబు అంత ఘోరమైన శ్రమలను అనుభవింపవలసినవాడు కాడు. అయినా యోబు దేవునికి తగిన విధంగా వ్యవహరించాడు. అట్టి అనుభవాలన్నింటిలో మరింత శ్రేష్ఠుడిగా ఎంచబడ్డాడు. ఇదే విధంగా యోహాను సువార్తలో మనము చదువుతూ ఉన్న విధంగా మరియా, మార్త, లాజరు అనువారు వ్యాధి, మరణము అనే గొప్ప శ్రమలను దాటిన విధానం ఎంతో అద్భుతం. వీరు తమ సమస్యల్లో తగిన విధంగా ప్రభువుకు స్పందించారు. ప్రభు తన విధానములో తమ సోదరుణ్ణి పునరుత్థానుడిగా లేవనెత్తాడు. ఈ విధంగా వాక్యమంతటిలో తుఫాను, దాని నుండైన విడుదల మాదిరిని మనం కనుగొంటాం.
తప్పిపోయిన కుమారుని వృత్తాంతములో తన తిరుగుబాటు లేక అవిధేయతల కారణంగా అతడు గొప్ప తుఫానును ఎదుర్కొన్నాడు. అతడు తన దుస్థితిలో తప్పు తెలుసుకున్నప్పుడు, సరిగ్గా స్పందించినప్పుడు, పశ్చాత్తాపముతో వెనుదిరిగినప్పుడు తండ్రిచే చేర్చుకోబడ్డాడు, తండ్రిచే అంగీకరించబడ్డాడు. అదేవిధంగా దేవుని ప్రజల అవిధేయత, తిరుగుబాటుల కారణంగా 70 సంవత్సరాలు బబులోను చెరకు అప్పగించబడినప్పుడు వారు తగిన విధంగా స్పందించినప్పుడు యిర్మీయా చెప్పిన విధంగా నూతన పాత్రలుగా మలచబడి స్వదేశానికి చేరుకుంటారు. యోనా జీవితములో సంభవించినట్టుగా అతనికెదురైన తుఫాను ద్వారా మృంగివేయబడినప్పుడు అతడు ఆ చేప కడుపులో స్పందించి దేవునికి అనుగుణంగా పనిచేశాడు. 3వ అధ్యాయము ప్రారంభంలో రెండవసారి యోనాకు దేవుని వాక్కు ప్రత్యక్షత కలిగింది. ఒకానొక భక్తుడు ఈ విధంగా అన్నాడు, ఒక్కసారి కూడా సువార్త వినని వారు ఎందరో ఉండగా కొందరు అనేకసార్లు ఎందుకు సువార్తను వినాలి అనేది. ఒకసారి సువార్త వినిన వెంటనే కొందరు ప్రభు వాక్యానికి లోబడరు. అయితే దేవుడు మళ్ళీ మళ్ళీ వినిపిస్తూనే ఉంటాడు. నిజంగా దేవునికి మనమెంత కృతజ్ఞులమై ఉన్నామో ఆలోచించండి. యోనా స్పందించే వరకు దేవుడు సహనముతో వేచి ఉండడం మరొక గొప్ప సంగతి. నీవు లేచి నీనెవె మహాపురానికి పోయి సువార్తను మరియు తీర్పును ప్రకటించుమని దేవుడు చెప్పాడు. యోనా ఆ విధంగా చేశాడు. యోనా ప్రకటనకు నీనెవెలోని ప్రతి ఒక్కరూ దేవునియందు విశ్వాసముంచి పశ్చాత్తాపపడ్డారు. దేవుడు ఏ సందేశమైతే యోనాను ప్రకటించమన్నాడో అదే విషయాన్ని యోనా నమ్మకంగా ప్రకటించాడు. యోనా లోబడ్డాడు. గొప్ప కార్యం జరిగింది. ఆ పట్టణం మొత్తం కాలినడకన 3 దినాలు తిరిగితే పూర్తి అవుతుంది. మొదటి రోజు ప్రకటనకే వారు దేవుణ్ణి నమ్ముకోవడం ప్రారంభించారు. గొప్పవారే కాని కొద్దివారే కాని అందరూ మార్పు చెందారు. యోనా గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము నుండి 10వ వచనం వరకు. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనిపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను.
జనులు మనఃపూర్వకముగా దేవుణ్ణి వేడుకొనవలెనని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. యోనా యొక్క గొప్ప సందేశము రాజుకు కూడా చేరింది. రాజు కూడా సింహాసనము దిగి గోనెపట్ట కట్టుకొని 3 దినాలు దేశమంతటా ఉపవాసము చాటించి అందరూ ఉపవాసముండి తమ ప్రవర్తన మార్చుకొని పశ్చాత్తాపపడ్డారు. సువార్తీకరణ చరిత్రలోనే యావత్ పట్నం మార్పు చెందిన ఒకే ఒక్క గొప్ప సందర్భం యోనా గ్రంథ సంఘటన. దేశాన్ని పాలించే ప్రథమ పౌరుడైన రాజు మొదలుకొని ఆ పట్నములోని ఒక అల్పుని వరకు మార్పు చెందడం ఈ గ్రంథములో మనం చూస్తాం. ఈ విధంగా యోనా గ్రంథమే ఒక అద్భుతమైన గ్రంథం. అనేక సంస్కృతుల్లో ఆయా సామాజిక విధానాల్లో రాజు దగ్గర ఏదైతే జరుగుతుందో మిగిలిన భాగమంతా దాన్ననుసరించి జరుగుతుంది. లూజాన్ ప్రాంతపు ఉత్తర పర్వతాలలో నాటునెన్ అనే గ్రామములో బలగావ్ అనే జాతి ప్రజల మధ్య జోయన్న అనే మిషనరీ సేవ చేసింది. ఆమె సేవలో దేవుని వాక్యము నేర్చుకున్న ఆ జాతి పెద్ద స్త్రీలు దేవుని వాక్యము పురుషుల ఎదుట మాట్లాడకూడదు అనే సిద్ధాంతాన్ని బట్టి తానే తన ప్రజలకు బోధించడం మొదలుపెట్టాడు. కాలక్రమేణా ఆ జాతి వారంతా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా సమీప గ్రామాల వారు కూడా దేవుని ఆరాధనలో పాలు పొందారు. ఈ విధంగా రాను రాను సువార్త ఆ ప్రాంతాల్లో సమృద్ధిగా వ్యాపించింది. జాతి పెద్ద మార్పును అనుసరించి అందరూ విశ్వాసములోనికి వచ్చారు. ప్రారంభములో ఆత్మీయత యొక్క వాస్తవికత పెద్దగా కనిపించకపోయినా ఈనాడు ఆ ప్రాంతాల్లో యేసుప్రభు యొక్క సువార్త ఎంతగానో విస్తరించింది. ఈ విధంగా రాజు మంత్రులు మొదలుకొని అల్పులేమి ఘనులేమి అందరూ దేవునిలో విశ్వాసముంచారు. ఇట్టి సంఘటనకు యోనా ప్రతిస్పందన విధానం 4వ అధ్యాయములో మనం చూడగలం. 3వ అధ్యాయములో గొప్ప మార్పు, 4వ అధ్యాయములో యోనా ప్రతిస్పందన వ్రాయబడ్డాయి. నిజంగా నీనెవె పట్టణములో జరిగినట్టి మార్పుకు యోనా దేవుని శక్తిని హెబ్రీ జాతికే పరిమితం చేయక అన్యజనులు కూడా తన కృప విస్తరించి అన్యజనుల్లో కూడా రక్షణ కార్యాన్ని దేవుడు జరిగిస్తున్నాడని, నీనెవె పట్టణస్థుల్లాంటి ప్రజల్ని దేవుడు ప్రేమించాడని యోనా ఎంతో సంతోషించి ఉండాలి. అయితే ఆ విధంగా జరగలేదు. నీనెవె వారి ఎడలనైన యోనా ద్వేషము చాలా దృఢంగా, పటిష్టంగా ఉంది. అందుకే అతడు దేవునితో ఇలా అన్నాడు, నేను నా దేశమందుండగా ఇలా జరుగుతుందనే అనుకున్నాను. నీవు కృపావాత్సల్యతలు, దయా ప్రేమ కలిగి వారికి కీడు చేయకుండా జాలి చూపిస్తావని నాకు తెలుసును. ఇదంతా ఎందుకు, నన్నే చంపేయి అంటూ ఉన్నాడు. దేవుడు, అయ్యో, నీవింతగా కోపించుట న్యాయమా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. యోనా నినివే పట్టణపు తూర్పు తట్టున పందిరి ఒకటి వేసుకుని బాధతో కూర్చుని ఉన్నాడు. అతనికి నీడనివ్వడానికి దేవుడు ఒక సొరపాదు లేక సొర చెట్టునొకటి మొలిపించాడు. యోనాకు చాలా సంతోషం కలిగింది. అయితే మరుసటి ఉదయాన్నే ఒక పురుగును కూడా దేవుడు ఏర్పరిచాడు. ఆ పురుగు ఆ చెట్టును తొలిచివేసింది. యోనా ఎండకు సొమ్మసిల్లిపోయాడు. దేవుడు వేడిమిగల తూర్పు గాలిని కూడా రప్పించాడు. అప్పుడు యోనా నాకిక చావు మేలు అంటున్నాడు. దేవుడు అతనితో, ఆ చెట్టు విషయమై కోపపడడం నీకు న్యాయమేనా అన్నాడు. యోనా ప్రాణం పోతున్నట్టు ఉండగా న్యాయమే అన్నాడు. నీవు నాటి పెంచి పోషించని చెట్టుకే అంత బాధపడుతున్నావే. 1,20,000 జనాభా గల నినివే పట్టణము ఆత్మీయ అంధకారములో పడి ఉండగా నేను బాధపడవద్దా అని దేవుడు యోనాను ప్రశ్నిస్తూ ఉన్నాడు. యోనా సమస్య ఏమిటంటే, ఇట్టి అతని ప్రతిస్పందనకు కారణం ఏమిటంటే అతడు యూదుడు, వారు అన్యజనులు. అన్యజనులందరినీ యూదులు కుక్కలుగా ఎంచేవారు. ఈ విధంగా వారంటే అతనికి ద్వేషం. అన్యజనులు ఆత్మీయ విషయాల్లో కుక్క వంటి జాగరూకతను కలిగి ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా నినివేవారు యూదులకు శత్రువులు. ఈ అస్సూరీయుల చేతిలో దేవుని ప్రజలు ఎన్నో బాధలు పడ్డారు. ఈ విధంగా యోనా నినివే వారిపై తన ద్వేషానికి మంచి కారణాలే కలిగి ఉన్నాడు. దేవుడు సొరచెట్టును మొలిపించి ఎండిపోజేసిన సందర్భం యోనా ఉద్రేకానికి, యోనా కోపానికి మంచి పాఠమయ్యింది. ఈ విధంగా దేవుడు ఓర్పు సహనాల పాఠాన్ని యోనాకు నేర్పాడు. ఒక్కరోజులో పుట్టి పెరిగి వాడిపోయిన చెట్టును గురించి నీవంతగా బాధపడితే కుడి ఎడమలు ఎరుగని చిన్న బిడ్డల వంటి వారైన నినివే వారి విషయములో దేవుడు కూడా ఎంతో బాధపడగలడని తెలియజేశాడు.
ఇక కుడి ఎడమలు ఎరుగని వారంటే చిన్నపిల్లలే కదా. ఆ విధంగా అక్షరార్థంగా మనం చూసినప్పుడు ఒకవేళ చిన్నపిల్లలే 1,20,000 మంది ఉంటే మొత్తం జనాభా అంతా కలిపి ఈ 1,20,000 సంఖ్య కంటే ఎక్కువ మందియే ఉండవచ్చునేమో. ఈ విధంగా 20 లక్షల మంది మొత్తం ప్రజలు ఆ పట్టణములో ఉండవచ్చు. ఇక 4వ అధ్యాయములో దేవుడు ఈ ప్రవక్త యొక్క పక్షపాతపు లేక దురభిమాన విలువలను సవాలు చేస్తున్నాడు. మొదటిగా యోనా ఒక ప్రవక్తగా దేవుని పనిని అభ్యంతరపరిచే ఆటంకాలను తన సామాజిక పరిధి నుండి తొలగించవలసిన వాడై ఉన్నాడు. దేవుని పనిని అభ్యంతరపరచగల ఆటంకాల అడ్డంకులు తొలగించబడే వరకు దేవుని సేవకుడు ఎలుగెత్తి మొరపెట్టవలసిన బాధ్యతను కలిగి ఉంటూ మార్గాన్ని సరాళము చేయవలసి ఉంటాడు. అయితే యోనా గ్రంథములోని సమస్య ఏమిటంటే, యోనా మాత్రమే నినివే వారి ఎడల వ్యతిరేకత్వాన్ని కలిగి ఉండడం గాక యావత్ ఇశ్రాయేలు జాతి కూడా యోనాతో పాటుగా అదే అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఈ గ్రంథములో కనిపించే ఆటంకము ప్రవక్త యొక్క దురభిమానము లేక పక్షపాతమయ్యుంది. ఈ విధంగా మనలోని ఇట్టి ఆటంకాలు తొలగించబడినప్పుడే మన ద్వారా దేవుడు తన పనిని జరిగించగలడు. ఇతర ప్రవచన గ్రంథాలతో పాటుగా యోనా గ్రంథము దేవుని ప్రేమను తెలియజేస్తూ ఉంది. దేవుడు మానవులందరినీ ప్రేమించాడు. నల్లవారిని ప్రేమించాడు, ఎర్రవారిని, తెల్లవారిని, నాజీలను, జపాను వారిని, అమెరికా వారిని, భారతీయులను అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. బైబిల్ అంతటిలో మనము కనుగొనగల సత్యము ఏమిటంటే దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆదికాండము మొదలు ప్రకటన గ్రంథం వరకు దేవుని తీర్పును, నాశనాన్ని ప్రకటించడంతో పాటుగా దేవుని ప్రేమను కూడా ప్రకటించాడు. ఈ విధంగా యోనా గ్రంథములోని ప్రాముఖ్యమైన విషయం దేవుని ప్రేమ. యోనా గ్రంథములో చేప ప్రస్తావన 4 సార్లు కనిపిస్తుంది. యోనా పేరు 17 సార్లు కనిపిస్తుంది. దేవుడు అనే మాట 35 సార్లు కనిపిస్తుంది. ఈ గ్రంథములో దేవుడే ప్రధాన పాత్ర వహించి ఉన్నాడు. తన సేవకులు దురభిమాన పక్షపాతాల్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు వారి ద్వారా తన కార్యాన్ని జరిగించజాలడు. దేవుడు నినివే వారిని ప్రేమిస్తూ ఉండగా యోనా వారిని ద్వేషిస్తూ ఉన్నప్పుడు దేవుడెట్లు యోనా ద్వారా తన పనిని జరిగించగలడు? దేవుడు ఏర్పాటు చేసుకున్నవారు దురభిప్రాయాలను, విరోధాలను పట్టుకుని వ్రేలాడుతూ ఉంటే దేవుని ప్రేమ ఇతరుల ఎడల ఎట్లు వ్యక్తపరచబడగలదు?
ఈ గ్రంథాన్ని మనము చదివి మనలో మనము వేసుకోదగిన మూడు ప్రశ్నలేమిటంటే, మొదటి ప్రశ్న, ఈ గ్రంథము ఏమి చెబుతుంది? రెండవ ప్రశ్న, దీని అర్థము ఏమై ఉంది? మూడవ ప్రశ్న, ఇది వ్యక్తిగతంగా నాకేమి చెబుతుంది అనే మూడు ప్రశ్నలు మనము వేసుకోవాలి. యోనా ఎంతటి తిరుగుబాటు చేశాడో, ఎట్టి దురభిమానాన్ని కలిగి ఉన్నాడో, అయితే అదే సమయములో దేవుడు ఎంతటి కృపతో తన కార్యాన్ని జరిగించి తన నమ్మకత్వాన్ని కనుపరిచాడో, తనకు నీనెవె వారి ఎడల ప్రేమ లేకపోయినప్పుడు దేవుడు వారి ఎడల ప్రేమ కలిగి ఉన్నాడనే విషయాన్ని యోనా తన గ్రంథములో తెలియజేశాడు. దేవుడు లోకమంతటి మీద ప్రేమ కలిగి ఉండి తాను ఏర్పరచుకున్న అబ్రహాము ద్వారా మరియు అతని జనాంగము ద్వారా దేవుడు ఈ లోకానికి ప్రత్యక్షపరచబడాలనేది దేవుని యొక్క కోరిక అయ్యుంది. ఈ విధంగా దేవుడు ప్రారంభము నుండి అన్యజనుల అందరి ఎడల ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే తన ప్రజలు, సేవకులు యోనా వంటి దురాభిప్రాయాన్ని కలిగి ఉన్నప్పుడు వారితో తన దర్శనాన్ని పంచుకోవడం కష్టమై ఉంటుంది. నేను పైకి రాకుండా పాతాళములో మూసివేయబడ్డానని యోనా చేసిన ప్రార్థనను బట్టి యోనా గ్రంథము పునరుత్థాన సందేశమయ్యుంది. మరణపు కోరల నుండి నీవే నన్ను విడిపించావని దేవుణ్ణి యోనా స్తుతించాడు. ఈ విధంగా మరణ పునరుత్థానాలకు సాదృశ్యమయ్యున్న యోనా గ్రంథము మనుష్య కుమారుడైన ప్రభు మరణ పునరుత్థానానికి సాదృశ్యంగా కనిపిస్తుంది. ఈ గ్రంథము ఇతరుల ఎడల పక్షపాతాన్ని, దురాభిమానాన్ని కలిగి ఉండుట పాపమని స్పష్టంగా తెలియజేస్తుంది. నశించే లోకము ఎడల దేవుని ప్రేమ ఎట్టుదో తెలియజేస్తుంది. ఈ గ్రంథము దేవుని సర్వాధికారాన్ని, ఆయా పరిస్థితుల్లో దేవుని సహాయ విధానాన్ని మనకు తెలియజేస్తుంది. ఇట్టి గొప్ప సత్యాలను తెలియజేసే యోనా గ్రంథ ధ్యానం మనకెంతో ఆశీర్వాదకరమై ఉంది. మనలోని పక్షపాతము, దురాభిమానాల కారణంగా దేవుని పని అభ్యంతరపరచబడుతుందేమో. దేవుని పిలుపును పొందుకున్న మనము కొందరిని రక్షించుట విషయములో, కొందరికి దేవుని యొక్క ప్రేమను పంచుట విషయములో దేవునికి అవిధేయతను, నిర్లక్ష్యాన్ని చూపుతూ ఉన్నామేమో. దేవుడు మనల్ని పిలుస్తూ ఉండగా దేవుడు మనల్ని జోక్యం చేసుకునే వరకు విధేయతను చూపలేకపోతున్నామేమో. రక్షించబడిన ప్రియ సోదరుడా, సోదరి, ప్రియ దేవుని సేవకులారా, ఈ యోనా గ్రంథ సందేశము ద్వారా మిమ్ములను మీరు దేవుని వాక్య వెలుగులో పరిశీలించుకొనుమని, పశ్చాత్తాపపడుమని, దేవుని యొద్దకు వచ్చి దేవుని కొరకు లోకములోని వెల్లుటకు, దేవుని ప్రేమను అనేకులకు పంచుటకు తీర్మానించుకునుమని దేవుని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమాస్వరూపివైన మా తండ్రి, ఇంతవరకు యోనా గ్రంథము ద్వారా మా శ్రోతలందరితో మాట్లాడినందుకు, మమ్ములను మీ వాక్యము చేత హెచ్చరించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నశించిపోతున్న లోకం పట్ల రక్షించబడిన మేము ఎటువంటి దురాభిమానాన్ని, పక్షపాతాన్ని కలిగి ఉండకుండా మా శత్రువులను సైతం ప్రేమించుచు మీ అమూల్యమైన ప్రేమ సందేశాన్ని అనేకులకు ప్రకటించడానికి కావలసిన మీ మనసును, మీ హృదయాన్ని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా ఈమెయిల్ ఐడి teluguvp@radio882.com.